లోకంలో నిజమైన ధనవంతుడెవరు? లోకంలో ఏది శాశ్వతం, అత్యంత శక్తివంతమైనదేది, నిజమైన మిత్రుడెవరో తెలుసుకుందాం. నిజమైన ధనవంతుడు ఎవరు అంటే దానం చేసేవాడే నిజమైన ధనవంతుడు. ఎందుకంటే పంచే మనసు ఉన్నవాడే గొప్పవాడు. ఇతరుల బాధ చూసి స్పందించేవాడు ధనవంతుడు. ధనం కంటే హృదయం విలువైనది. దానం చేసే వ్యక్తి సమాజానికి వెలుగునిస్తాడు. అలాగే యక్ష ప్రశ్నల్లో ఒకటి, లోకంలో అత్యంత శక్తివంతమైనది ఏమిటి అంటే సహనమే శక్తివంతమైనది. ఎందుకంటే సహనం ఉన్నవాడు ఏ పరిస్థితినైనా జయిస్తాడు. సమస్యలు తేలికపడతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, విజయానికి దగ్గర చేస్తుంది. యక్ష ప్రశ్నల్లో మరొకటి, మనిషిని నాశనం చేసే మూడు విషయాలు ఏమిటి? లోభం మనిషిని నాశనం చేస్తుంది. క్రోధం మనిషిని దారి తప్పిస్తుంది. మోహం బుద్ధిని దెబ్బతీస్తుంది. ఇవన్నీ చివరికి జీవితం అస్థిరం చేస్తాయి. తెలివైన వారు ఎవరు అంటే సమయం చూసి మాట్లాడేవారే తెలివైన వారు. ఎందుకంటే సరైన సమయంలో సరైన మాట చాలా శక్తివంతం. శాంతితో ఆలోచించడం జ్ఞానం. పరిపక్వత సంబంధాలను బలపరుస్తుంది. తెలివైనవాడు సమస్యలు కాకుండా పరిష్కారాలు తీసుకొస్తాడు. లోకంలో ఏది శాశ్వతం? నిజమైన మిత్రుడెవరు? ధర్మరాజును యక్షుడు అడిగిన ప్రశ్నలే యక్ష ప్రశ్నలుగా లోక విఖ్యాతిగాంచాయి. వాటిలో ఒకటి, లోకంలో శాశ్వతంగా ఉండేది ఏమిటి అంటే పేరే శాశ్వతం. ఎందుకంటే మన మంచి పనులు మన పేరును నిలబెడతాయి, చెడు పనులు పేరును చెడగొడతాయి. కర్మలే మన గుర్తింపును నిర్ణయిస్తాయి. మంచి పేరు మనిషిని కాలం చేసిన తర్వాత కూడా నిలబెడుతుంది. అందుకే పేరే శాశ్వతం. నిజమైన మిత్రుడు ఎవరు అంటే కష్ట సమయంలో తోడుండేవాడే మిత్రుడు. సుఖంలో అందరూ ఉంటారు, బాధలో నిలబడేవాడే నిజమైన స్నేహితుడు. మనసును అర్థం చేసుకుని ధైర్యం చెప్పేవాడే నిజమైన మిత్రుడు. చివరి ప్రశ్న వచ్చేసి మనిషి అసలు అందం ఏది అంటే మాటే అసలు అందం. ఎందుకంటే మధురమైన మాటలు హృదయాలను గెలుస్తాయి, కఠినమైన మాటలు మనసులను గాయపరుస్తాయి. మంచి మాటలు బంధాలను దగ్గర చేస్తాయి. మాట మనిషి స్వభావాన్ని చూపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.